హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ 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 కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. మీ అందరికీ తెలిసినటువంటి గంగోత్రి శారీస్ అనమాట. డ్యామేజ్ శారీస్ కోసం ట్రై చేసామండి, బట్ డ్యామేజ్ శారీస్ దొరకలేదు. వితౌట్ డ్యామేజ్ శారీసే దొరికాయి. కొంచెం ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయిందండి. సో బయట ప్రైజెస్తో చూసుకుంటే చాలా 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 తక్కువ. మీరు బయట ప్రైజెస్ కంపేర్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి, కంగారు ఏమీ లేదు. ఇంత తక్కువ ప్రైస్కి గంగోత్రి శారీస్ మనం తప్ప ఇంకెక్కడా కూడా రాదు. ఇంకోటి ఏంటి అంటే తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాం కదా, అదేదో నార్మల్ క్లాత్ అదేదో అని మాత్రం అనుకోవద్దు. ఇవేంటి అంటే ఇదిగోండి చిన్నగా ఈ ఒక్క శారీకి వెళ్ళండి, ఇలాగ వాటర్ బబుల్లా వచ్చింది కదా, ఇదిగోండి ఈ శారీకి ఇట్లా ఈ ఒక్క శారీకే. బట్ ఏటికి ఏటికి కూడా డ్యామేజెస్ అయితే లేవండి. అంత క్లాత్ అంతా కూడా బాగుంది. తక్కువ రేటుకి వచ్చేసాయి కదా, అవేం మిస్టేక్ శారీసా లేకపోతే ఏమంటే తక్కువ రకం శారీసా అని చూడొద్దు. చాలా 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 తక్కువ ప్రాఫిట్, 100 రూపీస్ ప్రాఫిట్ మీద నడుస్తున్నటువంటి వీడియో అండి. సో డెఫినెట్గా నేను రీజనబుల్గానే ఇస్తాను, ఎవరేమనుకున్నా కూడా రీజనబుల్గానే సేలింగ్ అయితే అవుతుంది. సో బెస్ట్ కలెక్షన్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి 2919, సారీ 2099 అండి. అంటే 2100 all over India free shipping, 2100 all over India free షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అయితే వచ్చేస్తాయి. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయింది. లాస్ట్ టైం కంటే కూడా డిజైన్స్ అనేవి చాలా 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 బాగున్నాయి. ఏది బాగుంది బాగాలేదని చెప్పడానికి ఏది లేదండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి శారీ బాగుంది. అన్ని శారీస్ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము. లాస్ట్ టైం చాలా పెద్ద డ్యామేజ్లు అయితే వచ్చాయండి. ఆల్మోస్ట్ అందరికీ మనం వాళ్ళే అమౌంట్లు వేస్తే రఫుల్ కొట్టించేసి మరీ పంపించాము. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. దానికి దీనికి ఒక 500 రూపీస్ చేంజ్లోనే మీకు నో మిస్టేక్ శారీస్ అయితే వచ్చేస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది వస్తుందండి. బ్లౌజ్ రాని 2-3 శారీస్ కూడా ఉన్నాయి, వీడియోలో అయితే చూపించడం జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూషన్గా చూడండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 2100 అండి, all over India free shipping. ఈ ప్రైస్కి ఇలాంటి నో మిస్టేక్ శారీస్ మాత్రం ఎక్కడ రావు, నేనైతే డ్యామ్ షూర్ చెప్తున్నాను అనమాట. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. గ్రీన్కి పర్పుల్, ఇంతవరకు నేను గ్రీన్ మీద పర్పుల్ కాంబినేషన్ అయితే ఇంతవరకు చూడలేదండి. ఇది వచ్చేటికి పోచంపల్లి పళ్ళు, పోచంపల్లి బ్లౌజ్. అదర్వైజ్ శారీ గ్రీన్కి మనకి పర్పుల్ కాంబినేషన్లో అయితే ఇచ్చారనమాట. చాలా యూనిక్గా ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్స్. రీసేల్ చేసుకునే వాళ్ళు ఈజీగా 3000కి మార్కెట్ ప్రైస్కి మీరు సేల్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఏ ప్రైస్ నడుస్తుందో ఈ శారీస్ సేమ్ ప్రైస్కి మీరు సేల్ చేసేసుకోవచ్చు అండి రీసేల్ చేసుకునే వాళ్ళు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా కూడా రానటువంటి కలెక్షన్, don't miss collection అండి. సో మంచి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. లైట్ పెసరపచ్చ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. మనకి సిల్వర్ బాక్సుల డిజైన్ వచ్చేటికి సిల్వర్ అయితే వచ్చిందండి. మధ్యలో అంతా కూడా మనకి పోచంపల్లితో జరీ వీవింగ్ అయితే ఇచ్చారు.
సో కలెక్షన్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాము. ఆల్మోస్ట్ 99.9% అసలు ఏం మిస్టేక్స్ లేవండి. ఒకవేళ పొరపాటున ఏం తగలచ్చేమో కానీ అసలు లేవు నాకు తెలుసు. ఎందుకంటే ప్రతిసారి వీడియోలో చూపించిన ప్రతిసారి కూడా ఓపెన్ చేయడం అయితే జరిగింది. సో దాన్ని బట్టి మీరు వాంటింగ్ ఉన్నవి మిస్ చేసుకోకుండా తీసుకోండి. వీడియో కంటిన్యూషన్ అవుతుంది, చూస్తూ ఉండండి. సో డ్యామేజ్ శారీస్ కోసం ట్రై చేశాను. గ్రీన్ అండ్ టమాటో కలర్ అండి, బాగుంది. అండ్ మనకి మీనా వివింగ్ లాగా ఈ పికాక్స్లో జరీ వివింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి మీకు నో మిస్టేక్స్ అండి, ఆల్మోస్ట్ నో మిస్టేక్స్. ఎక్కడైనా బ్లౌజ్ కనుక లేకపోతే చెప్తాను. దీనికి బ్లౌజ్ పళ్ళు సైడ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అదొక్కటైతే చెప్పగలుగుతాను. ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్ కలర్కి మనకి పర్పుల్ కాంబినేషన్ అనమాట. చాలా కొత్తగా ఉన్నాయండి డిజైన్స్ అనేవి, చాలా బాగున్నాయి. ఇట్లా చూడండి ఎంత బాగుందో అసలు శారీ అయితే మామూలుగా లేదండి, చాలా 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 బాగుంది. దీనికి నో బ్లౌజ్ అండి. సో దీనికి నో బ్లౌజ్ ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. నో బ్లౌజ్ అండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు 1900 పడుతుందండి. బ్లౌజ్ లేదండి, 1900 అండి, బ్లౌజ్ లేదండి. అండ్ మనకి ఇది చూడండి ఇలా వస్తుంది శారీ. గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే ఇచ్చారండి. పేస్టల్ కలర్, ఫోన్కి బ్లూ లాగా అనిపిస్తుంది కానీ పేస్టల్ షేడ్ అండి. షేడ్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇది కూడా బ్లౌజ్ లేదండి, 1900 అండి. అండ్ బ్లౌజ్ ఉంటే 2099 అండి. బ్లౌజ్ ఉన్న శారీస్ 2099. ఇది పళ్ళు పార్ట్, సారీ ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. ఎంత బాగున్నాయి శారీస్ అంటే అంత బాగున్నాయండి. మిస్టేక్స్ లేవు. జస్ట్ ఒక 400 చేంజ్లో మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే వస్తుంది. స్టిల్ ఇప్పటికి ఇవి చాలా ప్రైస్ నడుస్తున్నాయండి. ఇంకొన్నాళ్ళు కూడా ఇదే ప్రైస్ ఉంటాయి ఇవి. వాటితో చూస్తే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 2100 అండి, 2100. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ ఆఫ్ వైట్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బాంధనీ లుక్ లాగా ఇచ్చారనమాట. శారీ అవుట్ఫిట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. చూడండి ఎంత నీట్గా ఇచ్చారో జరీ అనేది. ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి, 1900. వితౌట్ బ్లౌజ్ 1900 అండి. With blouse 2100.
అవన్నీ ఒకటే పెట్టాలండి ప్రైస్. కాకపోతే బ్లౌజ్ లేదు, మళ్ళీ మీరు ఇబ్బంది పడద్దు కాబట్టి కాస్ట్ కాస్ట్ సేల్కి బ్లౌజ్ లేని పెట్టేయడం జరుగుతుందండి. ఇంతకంటే ఓపెన్గా ఎక్కడ కూడా రావు, ఎక్కడ కూడా చెప్పరు. అటువంటి శారీస్ అటువంటి ప్రైజింగ్ అయితే వచ్చినాయి. చాలా లైట్ గ్రీన్ కలర్కి మనకి పోచంపల్లి స్టైల్ అండ్ సింపుల్ బార్డర్తో చాలా యూనిక్గా ఉందండి శారీ. ఇది బ్లౌజ్ 2100 అండి. వావ్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. మంచి ఎల్లో కలర్, అద్దరిపోయింది ఎల్లో, మంచి ఎల్లో కలర్ పళ్ళు పాట్ అండ్ జుమ్కీ డిజైన్ అండి. ఎల్లో అయితే మాత్రం సూపర్గా ఉంది. చాలా గ్రాండ్ కావాలి బడ్జెట్లో, హెవీ అదే హై క్వాలిటీలో గ్రాండ్ శారీస్ బాగుండాలి అనుకుంటే మాత్రం తీసేసుకోండి, చాలా బాగుంది క్వాలిటీ. సో ఇది బ్లౌజ్ అండి, నో మిస్టేక్ అండి. 2100 అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, 2100. అండ్ ఇది దీనికి కూడా మనకి కొంచెం బబుల్ లాగా వచ్చిందండి, చూసారు కదా, బబుల్ లాగా వచ్చింది. ఇంక ఇవే మిస్టేక్, ఇది కూడా మిస్టేక్. ఇలా కూడా రావద్దు అంటే మనం 4000 నుంచి 5000 మధ్యలో పెట్టి కొనుక్కోవాల్సిందేనండి. అది కూడా వద్దు అంటే మాత్రం చెప్పలేం, కానీ అడ్జస్ట్ అవుతాం. అంతగా ఏం కనిపించదండి, అంత క్లియర్గా అయితే ఏం కనిపించదు. మంచి గ్రే కలర్, ఒక మినీ పట్టు చీర ఉన్నట్టుంది. బ్లౌజ్ 2100 అండి. ప్రైజింగ్ వచ్చేటికి 2100. ఇది కూడా పీచ్ కలర్కి మెరూన్ రెడ్ అండి. పళ్ళు సైడ్ వచ్చింది బ్లౌజు, పీచ్ కలర్. ఈ పికాక్స్లో వచ్చేటికి మనకి వీవింగ్ అయితే ఇచ్చారండి, మీనా వీవింగ్, జరీ వీవింగ్ వచ్చింది. ఆ పికాక్స్ అవుట్లుక్ వచ్చేటప్పటికి మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఈ మెరుపు కనిపిస్తుంది కదా, అదంతా కూడా జరీ వీవింగ్ అనమాట. ఈవెన్ బ్యాక్ సైడ్ కూడా అర్థమైపోతుంది, మధ్యలో వస్తుంది కదా అట్లా. మొన్న మనం 1799 పెట్టాం కదా, జస్ట్ ఒక 200-300 గ్యాపేనండి వేరియేషన్. ఓకే అనుకుంటే తీసుకోండి. యాక్చువల్గా నేను డ్యామేజ్ శారీస్ కోసం ట్రై చేశానండి, డ్యామేజ్ శారీస్ దొరకలేదు, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి కూడా చాలా జీరో ప్రాఫిట్తో వీడియో అనమాట, ట్రస్ట్ మీ. ఇవన్నీ కూడా 25 పెట్టాల్సిన శారీస్ అండి, 25 నుంచి 3000 పెట్టవలసిన శారీస్. నేను ఒకటి చెప్తానండి, మొదలు మళ్ళీ ఇదిగోండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, అదైతే చెప్పగలుగుతాను. అండ్ ఆఫ్ వైట్ కలర్కి ఇలా వస్తుంది, నో మిస్టేక్ అండి. ఇది కూడా నేను చెక్ చేశానండి, నో మిస్టేక్. పళ్ళు సైడే వచ్చిందండి బ్లౌజ్. ఓ అండ్ దీనికి వచ్చేటికి నో బ్లౌజ్. నో బ్లౌజ్ వచ్చేటప్పటికి 4 శారీస్ వచ్చాయండి. వాటి ప్రైస్ వచ్చేటప్పటికి 1900 అండి. బ్లౌజ్ వచ్చినవి అన్నీ కూడా 2100. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. So thank you so much అండి అందరికీ కూడా, thank you all. అదేవిధంగా గంగోత్రి saris most demanding sari collection అండి.
ఇలా.
ఏ లేదా ఇది ఒకటేనా?
నేను ఆరెంజ్ చూసే చెక్ చేసాను.
ఇది చూపించినట్టున్నాను రా.
చూపిలా. ఆరెంజ్ కూడా చూపించాను.
ఏం చూపించలే?
ఒకసారి మీద.